తెలుగుదేశం పార్టీ మీడియా వ్యవహారాలు ఎలాగుంటాయో మనం ఇప్పటికే కొన్ని వందల సార్లు కాదు, కొన్ని వేల సార్లు మాట్లాడుకున్నాం. తిమ్మిని బమ్మి చేసి, బమ్మిని తిమ్మి చేసి, 95లో రామారావును కదా పాపం మర్రి చెట్టు లాంటి వ్యక్తిని కాళ్ళు బట్టి ఈడిసి ఏకంగా ఆయన నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో ఆయన అసలు భూమి మీద లేకుండా పోయే పరిస్థితిని కల్పించిన ఎపిసోడ్స్, ఇంకా అటువంటి రోజులు ఇప్పటికీ ఉన్నాయని చెప్పి వాళ్ళు నమ్ముతూ, మనం ఇంకా ఇది 2024లో ఉన్నాంరా బాబు అనే నిజాన్ని జీర్ణించుకోలేక వాళ్ళు రాసే కథనాలు, వాళ్ళు ప్రసారం చేసే ఆ వార్తలు కనుక చూస్తే అరే వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళంతా ఎర్రిపప్పులని వీళ్ళ ఫీలింగ్ అని మనకు అనిపిస్తుంది. చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. మళ్ళీ తాజాగా మరో ముచ్చట కూడా ఇప్పుడు తోట త్రిమూర్తులకు శిరోముండనం కేసులో జైలు శిక్ష పడింది. జైలు శిక్ష ఇక్కడ డబల్ ఇన్వర్టెడ్ కామర్స్లో ఉన్న వర్డ్స్ని మీరు మార్క్ చేసి పెట్టుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక డిస్క్రిమినేషను లేకుంటే మరో కారణం చేతను ఏకంగా కనుక ఆ విధంగా శిరోముండనాలు చేయడాలు, అంత నీచమైన పని చేసే మనస్తత్వం ఉన్న వాళ్ళు చట్టసభలో ఉండకూడదు. పార్టీ ఏదైనా కానివ్వండి, it doesn't matter. నేనైతే ఎటువంటి డిస్క్రిమినేషన్ నేనైతే అలో చేయలేను. దీనికి కాసేపు పక్కన పెడితే ఇప్పుడు తోట త్రిమూర్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయబోతూ ఉన్నారు. పోటీ చేయబోతూ ఉంటే మొన్న తోట త్రిమూర్తులకు జైలు శిక్ష పడింది కదా, వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాడు తోట త్రిమూర్తులు, దళితులను అట్లా చేశాడు, దళితులను ఇట్లా చేశాడు, వావ్ అట్లా ఇట్లా ఎట్లా పోటీ చేస్తాడు, ఈ విధంగా ఆయన చేసింది ఎప్పర్రా అయ్యా, ఆయన శిరోమండనం కేసు ఎప్పటిదిరా అయ్యా, ఓ మీ ముడ్డి కాకులు ఎత్తకపోనాని ఎప్పుడు అది చేసింది? 94లో తోట త్రిమూర్తులు రామచంద్రపురం నుంచి ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన తర్వాత 95లో తెలుగుదేశం పార్టీలో చేరారు కదా. మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీ టికెట్ మీద 99లో పోటీ చేసి గెలిచారు కదా. అప్పుడు కదా ఈ శిరోమండనం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండి, తెలుగుదేశం పార్టీ లో ఉండి అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏకంగా శిరోముండనం చేస్తే అప్పటి శిక్ష 25 సంవత్సరాల తర్వాత ఇప్పుడు పడితే దానికి వైసీపీ, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఆయన టికెట్ ఇచ్చారు, ఆయన ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు జైలు శిక్ష అనేది మొన్న పడింది తాజాగా నిన్న మొన్న. ఈ క్రమంలో వైసీపీ కూడా లీగల్గా చర్చించినట్లుంది. 18 మంత్సే పడింది కాబట్టి, and at the same time court ఆయనకి దీంట్లో బెయిల్ కూడా ఇచ్చింది కాబట్టి మళ్ళీ అతనితోనే పోటీ చేస్తున్నట్లు వీళ్ళైతే ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీలో ఉండి శిరోముండనం చేస్తే పోయి వైసీపీ అకౌంట్ ఎట్లేస్తారా అయ్యా? ఓరి మీ అతి తెలివి తగలయ్యా. అసలు చూసేవాళ్ళు కనీసం మినిమం ఎర్రి పప్పులు కాదు, ఒక కొండెర్రి పప్పులు అని చెప్పి భలే ఫిక్స్ అవుతారా బాబు మీరు మాత్రం.